హాయ్ అండి, welcome to Sri Satya matching. చూసారా, ఇది ఒక కలెక్షన్ అన్నమాట. ఇది కట్ వర్కే, కట్ వర్క్ వచ్చింది, క్లాత్ మీద కట్ వర్క్ అనమాట. ఇవి కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి green, dark green, pink, grey shade, peach colour. Peach colour అంటే కొంచెం లైట్ షేడ్ అనమాట. ఇది peacock green, dark green, lavender shade, brown colour and sea green, onion shade, purple, కనకాంబరం పింక్ అనమాట. ఇది కలర్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగుంది. కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు లేసెస్ చూపిస్తున్నాను నేను, శారీ బార్డర్స్ అనేవి చూపిస్తున్నాను అన్నమాట. ఈ వీటికి మ్యాచ్ అయ్యేటట్టు శారీస్ కూడా చాలానే ఉన్నాయి, మీకు వీడియోస్ చూసి పెడతాను. సో ఈరోజు కొంచెం నాకు ఖాళీ ఉండడం వల్ల ఏంటంటే అండి, మొత్తం వీడియోస్ అన్నీ లేస్ అనేది స్టాకు నిన్ననే దిగింది, ఇవన్నీ మీకు వీడియోస్ చేసి పెడుతున్నాను. సో మా ఈ వీడియో కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్ వీడియోస్ అయితే చాలా వస్తాయి. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే వీడియోస్ అనేది చాలా వస్తాయండి. చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే చాలా ఉంది, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు షిప్పింగ్ ఛార్జీ కూడా ఫ్రీ అండి, ఛార్జెస్ అయితే ఏమీ ఉండవు. మీకు ఆన్లైన్ అయితే చేస్తాను. మీకు కలరు నచ్చింది నాకు మార్కింగ్ చేసి పంపించినా నేను మీకు అది క్లియర్గా మీకు ఓపెన్ చేసి వీడియో చేసి మీకు చూపించిన తర్వాతే నేను మీకు పంపిస్తానండి ఇది. సో కలెక్షన్ ఎలా ఉందండి, బాగున్నాయా? Okay friends, thank you.